సేమ్యా కిచిడి తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
సేమ్యా 1 కప్పు, తరిగిన బంగాళాదుంప 1, తరిగిన క్యారెట్ 1, తరిగిన ఉల్లిపాయలు 2, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 4, నిమ్మకాయ 1, తరిగిన అల్లం 1 టీ స్పూన్, జీడిపప్పు 10 గ్రాములు, కొత్తిమీర కొద్దిగా, పచ్చి కొబ్బరి తురుము 2 టేబుల్ స్పూన్లు, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, గరం మసాలా 1 టీ స్పూన్, నూనె 1 టేబుల్ స్పూన్, పెసరపప్పు పావు కప్పు.
ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం.
సేమియాతో కిచిడి బాగానే ఉంటుందా?
ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి, చాలా బాగుంటుంది.
అవునా?
పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారనమాట. ఈవినింగ్ మనం స్నాక్ ఐటెంలో కూడా తినచ్చు.
అంతేనా?
ఇప్పుడు కొంచెం అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకుందాం.
నెక్స్ట్ ఉల్లిపాయల
ఉల్లిపాయలు వేయాలి. ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా వేగడానికి సాల్ట్ కొంచెం, అంటే మనకి త్వరగా వేగిపోతుంది.
మగ్గడానికి. అవును.
అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేయించుకుందాం. ఇవి బాగా వేగాయి కదా, ఇప్పుడు కొంచెం బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుని వేయించుకుందాం. అలాగే క్యారెట్ కూడా.
ఇంకొంచెం వేయగల ఇది?
ఇప్పుడు వేగింది కదా, ఇప్పుడు కొంచెం పప్పు. సో ఇది బాగా వేగింది కదా, ఇప్పుడు కొంచెం ఇందులో వాటర్ వేసుకుని బాగా బాయిల్ చేసుకుందాం.
ఇంకొంచెం
కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాం. స్పూన్
చూద్దాం ఒకసారి.
చూద్దామండి. ఇప్పుడు కొంచెం ఉడికింది కదా, ఇప్పుడు మనం అందులో కొబ్బరి కూర కూడా వేసుకుందామండి. మనకి సరిపడినంత మసాలా కూడా వేసుకుందాం.
సరిపోతుందా?
సరిపోతుంది.
ఇప్పుడు నెక్స్ట్
ఇప్పుడు ఇది బాగా దగ్గరికి అయింది కదా, ఇప్పుడు మనం నేతిలో వేయించి ఉడికించిన సేమియాని కూడా ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనా?
అయిపోయినట్టు. ఒక్కసారి మూత పెడదాం. కొంచెం కొత్తిమీర కూడా వేసి,
సో ఈ సేమియా వేసినాక మళ్ళీ సాల్ట్ ఏం వేయక్కర్లేదు కదా ఇంకా?
అంటే మనకి సరిపోతే అక్కర్లేదు, కావాలంటే వేసుకోవచ్చు.
అవి చూద్దాం ఒకసారి.
చూద్దాం. ఓకే, ఇది మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం దింపే ముందు కాస్త నెయ్యి వేసి దింపుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం.
అవి కావాలంటే పిండుకోమంటావా?
లెమన్ ఇలా పెడతానండి,
ఓకే
మనకి నచ్చితే పిండుకోవచ్చు, లేదంటే మనం ఇలా అయినా తినచ్చు.
ఓకే,
కొంచెం ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేస్తాను. ఇదిగోండి, రెడీ.
రెడీ? ఓకే, చూసారు కదండి, వేడి వేడిగా సేమియా కిచిడి రెడీ.